అక్కడ యేసు ప్రభువారు అంటున్నాడు, సర్పములారా, సర్ప సంతానమా అని యేసయ్య పిలుస్తున్నాడు. ఈ విధంగా సర్ప సంతానము సర్ప సంతానము అనే మాటలు మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంతకీ ఈ సర్ప సంతానం అంటే ఎవరు? ఎవరిని సర్ప సంతానము అని అనాలి? ఎవరు దేవుని సంతానమై ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే, విలియం బ్రన్హామ్ గారి యొక్క అనుచరులు ఏమని బోధిస్తున్నారు అంటే, సర్ప సంతానము అంటే సర్పానికే పుట్టిన వారిని సర్ప సంతానం అంటారు. అలాగున సర్పానికి పుట్టినవాడు ఎవడంటే కయీను పుట్టాడు. సర్పానికి ఎవరు పుట్టారంట? కయీను పుట్టాడు అని వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. ఎలా పుట్టారట? మనందరికీ జీవము కలిగిన ప్రతివానికి తల్లి అయినటువంటి అవ్వమ్మ గారట సర్పముతో వ్యభిచరిస్తే, ఫిజికల్గా ఆమె వ్యభిచారం చేస్తే ఆమె గర్భవతి అయి కయీను కన్నదట. వాళ్ళు చెప్తున్న బోధ ఏం కన్నదంట? కయీను కన్నదంట. ప్రియులారా, ఇది దుర్బోధ. దీనినే ఏమంటారంటే దెయ్యముల బోధ. ఏమంటారండి? ఎస్, దెయ్యముల బోధ గురించి బైబిల్ చెప్తుంది. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం చూడండి.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఏం బోధ అంటే అండి? దెయ్యముల బోధ. ఈ దెయ్యముల బోధ ఏంటంటే, సర్పము ఒక పాము ఒక మానవ స్త్రీ అయినటువంటి అవ్వతో పాపము చేయటం ద్వారా, వ్యభిచరించడం ద్వారా కయీను పుట్టాడు అని చెప్తుంది ఈ దెయ్యము బోధ. మనం గమనించాలి, ఇది దెయ్యం బోధేనా కాదంటే ఇది ముమ్మాటికి దెయ్యం బోధే. దేవునికి స్తోత్రం కలుగాక, హల్లెలూయా. ఎందుకంటే చూడండి, ఆది కాండము నాలుగో అధ్యాయం మొదటి వచనం వాక్యం ఏం చెప్తుందో చూద్దాం.
ఆదాము
ఏమండి, వాక్యము ఏమి రాయబడింది, వీళ్ళు ఏం బోధిస్తున్నారు? వాక్యంలో ఎలా రాయబడింది? ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని.
తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన
చాలండి, ఎంత తేటగా రాయబడింది. ఇందులో మర్మం ఎక్కడుంది? వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అవ్వమ్మ పాముతో వ్యభిచరించి ఒక కుమారుని కన్నది, అతని పేరే కయీను. ఇది మర్మము. ఈ మర్మము మనోనేత్రాలు తెరబడిన వారికే తెలుస్తుంది, అర్థమవుతుంది. కానీ మనోనేత్రాలు తెరబడిన వాళ్ళకి ఇది అర్థం కాదు అని బోధిస్తున్నారు వాళ్ళు.
ఏంటంట? ఈ వచనానికి ఇంకా మనోనేత్రాలు తెరవబడాలా? ఏమండి, ఈ వచనాలకి ఇంకా మనోనేత్రాలు తెరవబడాలా? బైబిల్ ఎంత డైరెక్ట్గా చెప్తుంది. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు గర్భవతి అయి కయీను కని అని డైరెక్ట్గా, ఇంకెక్కడ మర్మం అనేది ఉంచకుండా దేవుని వాక్యం మాట్లాడుతుంటే, వీళ్ళ వాక్యానికే విరుద్ధంగా లేనటువంటి ఒక అంశాన్ని, లేకపోతే లేనటువంటి ఒక విషయాన్ని సృష్టించి, ఒక అబద్ధాన్ని సృష్టించి, ఇది దేవుని బోధ, ఇది దేవుని ఆత్మ చెప్తున్న బోధ అని ప్రజలను నమ్మిస్తున్నారు. పైగా దేవుని ఆత్మను వాళ్ళు వాడుకుంటున్నారు ఈ విధంగా. ప్రియులారా, మనం గమనించాలి. నేను చెప్పేది ఈ విషయాలు, నేను ఇప్పుడు బ్రెన్హామ్ గారి యొక్క అనుసరుల మీద యుద్ధం చేయట్లేదు, లేకపోతే వాళ్ళకి నేను కౌంటర్ ఇవ్వట్లేదు.
పాపపు స్వభావం ఏంటిది? సింపుల్, కొట్లాట, గొడవ. ఎందుకంటే లూసిఫర్ గొడవ అదేగా. ఫస్ట్ యేసు ప్రభు గొడవ పెట్టుకున్నాడా పరలోకంలో లూసిఫరా? చెప్పాలా నాకు? యేసు ప్రభు ఎప్పుడు ఫస్ట్ గొడవ పెట్టుకోడు. లూసిఫర్ గొడవ పెట్టుకుంటేనే యేసు ప్రభు వస్తాడు అక్కడికి. సరే బ్రదర్, నీకెట్లా తెలుసు పరలోకం గురించి? సరే వాని కుమారుడి దగ్గరికి వెళ్దాం, వాడే కయీను. ఫస్ట్ ఎవరు గొడవ పెట్టుకున్నాడు? కయ్యోనే గొడవ పెట్టుకున్నాడు కదా. కయ్యోనే కదా ఏబెల్ని చంపింది. చెప్పండి, ఏబెల్ ఏమైనా గొడవ పెట్టుకున్నాడా? కయ్యోనే వెళ్ళి మాట్లాడాడని ఉంది బైబిల్లో ఏబెలుతో. వీడి పని వీడు చేసుకోవచ్చుగా. ఏబెల్తో ఏంది వీడి పని? వీడి తండ్రి అలాంటోడే కదా, తండ్రి గుణాలని వీడి లోపల ఉన్నాయి కదా. ఎందుకంటే వీడు అబద్ధమునకు పుట్టినోడు కదా. వీడు దుష్టుని సంబంధి. వీని తండ్రి అబద్ధమునకు జనకుడు. జనకుడు అంటే తండ్రి. హల్లెలూయా. సో దుష్టుని స్వభావం ఏంటిది? గొడవలు. అందుకే అంటుంటే ఈ పాస్టర్లు ఎవరైతే బాగా గొడవలు పెట్టుకుంటారో, విశ్వాసులు ఎవరైతే బాగా గొడవలు పెట్టుకుంటారో వాళ్ళ కంట కనబెడతా అంట నేను. వాడి ఫాదర్ ఎవరో అర్థమైపోతా ఉంటుంది. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఏసు చెప్పాడా ఈ మాట? వస్తాడు మెల్లగా, పాస్టర్ గారు పాస్టర్ గారు నీకు తెలుసా ఆ సిస్టర్ ఏం చేస్తాందో? ఆమె ఏం చేస్తాదో నాకు తెలియదు, ముందు వీడేం చేస్తాడో మాత్రం అర్థమవుతుంది. వీడికి ఎందుకు ఆ సిస్టర్ గురించి? పాస్టర్ గారు పాస్టర్ గారు నీకు తెలుసా ఈ సిస్టర్ ఏం చేస్తుందో అని ఒక ఆమె వచ్చి చెప్తుంది. ఓడు వచ్చి చెప్తాడు, పాస్టర్ పాస్టర్ గారు ఆ బ్రదర్ ఏం చేస్తున్నాడో తెలుసా? ఏంది వీడు గొడవలు పెట్టేటాడు, ఇద్దరి మధ్యలో మళ్ళీ గొడవలు పెడతాడు, సహోదరుల మధ్యలో.
ఈ స్వభావం ఎక్కడి నుండి వచ్చిందంటే మొదటి నుండి అది అపవాది దగ్గర నుండి వచ్చింది, దయ్యం దగ్గర నుండి వచ్చింది. ఆమేన్. ఇప్పుడు చూడండి, కయీను దుష్టుని సంబంధి. వాడు ఎప్పుడు గొడవలు పెట్టేవాడేవాడు, వాడు గొడవ చేసేవాడు, చంపేవాడు, అబద్ధం ఆడేవాడు. నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడు అంటే నేనేమైనా ఆయన కావలివాడినా, ఎక్కడున్నాడో నాకేం తెలుసు, సంపొచ్చి అబద్ధం. ఎందుకంటే వీడు అబద్ధానికి పుట్టినోడు కదా, తెలుసుగా మీకు. మీరు చావనే చావరు, అదేగా అబద్ధం. ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? చస్తాడన్నాడు. వీడేమన్నాడు? చావడన్నాడు. చస్తాడన్న మాటనే గెలిచింది. ఇప్పటి వరకు ఆరు వేల సంవత్సరాల నుండి మనిషి చావకుండా చూడాలని ఎన్ని ప్రయత్నం చేస్తా ఉన్నారో వాని పిల్లలందరూ. వాని మాటను గెలిపించడానికి, వాడి మాటను వాడు రుజువు చేసుకోవడానికి, చావడనే మాటను రుజువు చేసుకోవడానికి వాని సైంటిస్టులు, వాని డెవిల్ సైంటిస్టులు, వాని దయ్యం శాస్త్రంలో ఎంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో. కానీ వాడు ఎంత ప్రయత్నం చేసినా వాని మాట గెలవదు. ఆరు వేల సంవత్సరాలు ఆయన చెప్పిందే జరుగుతుంది. సస్తాడంటే సస్తాడు అంతే. Praise the Lord. That's true, అది నిజమది. ఆమేన్, హల్లెలూయా. వాడు ఒక అబద్ధములకు పుట్టినవాడు, వాడు అబద్ధం ఆడితే పుట్టాడు వాడు. ఆమేనంటారా? మీరు గమనించండి, యెషయి కుమారుడిగా ఉన్న దావీదు అబద్ధంతో పుట్టలేదుగా. దావీదు తల్లి గర్భంలోనే ఏర్పరచబడ్డాడు, ఎన్నుకోబడ్డాడు. ఆమేనంటారా? కానీ దావీదు అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించాను అంటున్నాడు. బ్రదర్, ఏంటిది దీని అర్థం? దాని అర్థం ఏంటిదంటే, తల్లి గర్భములోనికి మనము యేసుక్రీస్తు వచ్చిన విధంగా రావాల్సి ఉండే. దేవుడు ఆదామవ్వలను దీవించినప్పుడు ఆ మొట్టమొదటి జంటను, ఆ మొట్టమొదటి మానవ జాతిని దేవుడు సృజించి, మాట ద్వారా సృజించి, పలకబడిన మాట ద్వారా, వాక్యం ద్వారా సృజించి వాళ్ళని ఆస్వాదించి దీవించినప్పుడు, వాళ్ళకి ఆజ్ఞాపించినప్పుడు, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి, భూమిని మీరు స్వాధీనపరచుకోండి అని చెప్పినప్పుడు, హల్లెలూయా, అక్కడ వాళ్ళు వాళ్ళు not by sex, ఆ లైంగిక చర్య ద్వారా కాదు వాళ్ళు పిల్లలను తీసుకురావాల్సింది. మరి ఎలా తీసుకురావాలి? వాక్యము ద్వారా. ఎందుకంటే ఆదాము ఎలా వచ్చాడు? వాక్యం ద్వారా. ఆదాములోని భార్య అవ్వ, ఆమె ఎలా వచ్చింది? వాక్యము ద్వారా. ఇద్దరు వాక్యం ద్వారా సృజించబడ్డారు, ఇద్దరు వాక్యం ద్వారా ఉనికిలోనికి వచ్చారు, వాక్యం ద్వారా భూమిపైకి వచ్చారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ సంతానాన్ని కూడా వాక్యం ద్వారానే తీసుకురావాలా.
అదే దేవుడు వాళ్ళని ఆస్వాదించుట. వాళ్ళు ఏ విధంగానైతే వచ్చారో ఆ విధంగా తీసుకురావడం, వాళ్ళ జాతిని ఉత్పత్తి చేయడం. ఎందుకంటే ప్రతి దానిని దేవుడు సృజించాక వాటి వాటి జాతి ప్రకారముగా అవి ఫలించబడును గాక అని దేవుడు చెప్పాడు. జంతువులైనా, పక్షులైనా, ఆ ఆకాశ పక్షులైనా, ప్రాకు జీవులైనా, సముద్రపు జీవరాశులైనా, లేకపోతే చెట్లైనా, వృక్షాలైనా, ప్రతిదీ వాటి వాటి ఒక జాతిని అవి ఉత్పత్తి చేయను కాక అన్నాడు, చేస్తున్నది. అలానే మానవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా మానవుడు ఎవరంటే దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. కారణం ఏంటిది అంటే వీళ్ళు దేవుని స్వరూపంలో దేవుని పోలికలో సృజించబడ్డారు కాబట్టి ఇప్పుడు దేవుని జాతిని ఉత్పత్తి చేయాల వీళ్ళు. ఎలా చేయాలా బ్రదర్? Not by sex, లైంగిక చర్య ద్వారా కాదు. మరి ఎలా చేయాలి? ఆదాము పలికితే అవ్వ గర్భం ధరించేది. నువ్వు నేను అలా వచ్చే రావాలి అసలు. ఆదాము పలికితే అవ్వ గర్భం ధరించి నిన్ను నన్ను కనాలి. మీకు అర్థమైందండి అన్నది? కానీ ఇక్కడే ఆది పాపం జరిగింది. జంతువుల కోసం నియమించబడిన లైంగిక చర్య జంతువు ద్వారా స్త్రీ నేర్చుకొని, మిస్టర్ సర్పెంట్ బీస్ట్, సర్పము, క్రూరముఖము, ఆ క్రూరముఖం, ఆ సర్పము, దాని ద్వారా ఆ జంతువు ద్వారా తాను నేర్చుకొని, ఆ సెక్స్ నేర్చుకొని గర్భం ధరించింది. వాడే ఆ సర్పమునకు పుట్టిన వాడే, ఆ జంతువుకు పుట్టిన వాడే కయోనై ఉన్నాడు. ఇప్పుడు ఈమె ఆ పాపములో పడిపోయింది కాబట్టి, ఈమె ఆ నిత్య జీవాన్ని పోగొట్టుకొని పాపములోకి పడిపోయింది కాబట్టి, ఇప్పుడు ఆదాము ఈమె కోసం ఆదాము కూడా ఆ పాపంలోకి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే అంతకుముందే ఆదాము ఈమెను గురించి ఏమని చెప్పాడంటే, ఈమెను తన ఎదుటకు దేవుడు తీసుకొచ్చినప్పుడు ఈమె ఎవరో కాదు, నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము, నరుల్లో నుండి తీయబడ్డది కాబట్టి నారి అనబడుతుంది అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ ప్రత్యక్షత ఆదాముకున్నది. ఈమె ఈమెకేం జరిగినది నాకు జరిగినట్టే. ఆమేనంటారా? ఈమెకేం జరిగినది నాకు జరిగినట్టే అనే ప్రత్యక్షత ఆయనకుంది. అందుకే ప్రవక్త అంటాడు, అవ్వ మోసపరచబడింది కానీ ఆదాము మోసపరచబడలేదు అని ఉంది బైబిల్లో. ఆదాము కావాలనే ఆ పాపం చేశాడు. ఎందుకు? అవ్వ కోసం. కారణం, అవ్వ ఎవరో కాదు, ఆ శ్రీమతి ఆదాము ఎవరో కాదు, ఆయనలో భాగం కాబట్టి. నీ చేయికి దెబ్బ తగిలితే నోరు అమ్మా నరుస్తుంది, కన్ను నీళ్లు కారుస్తాయి, శరీరం అంతా ఒరిగిపోతుంటది. దెబ్బ తగిలింది నోటికి కాదు, దెబ్బ తగిలింది కన్ను కాదు, దెబ్బ తగిలింది శరీరానికి కాదు, దెబ్బ తగిలింది చేయికి. కానీ మిగతా శరీరం అంతా ఎందుకు స్పందిస్తున్నది? వాయ్ రియాక్షన్ ఎందుకు ఇస్తున్నది అది? ఎందుకు అంటే ఈ చెయ్యి నీ శరీరంలో భాగం కాబట్టి. అలానే అవ్వ ఎవరు? ఆదాములో భాగం కాబట్టి. అందుకే ఆదాము రియాక్షన్ ఇస్తా ఉన్నాడు అక్కడ. ఆమె ఆమె మరణంలోనికి వెళ్ళినందుకు ఈయన కూడా నిత్య జీవాన్ని విడిచిపెట్టి మరణంలోనికి వెళ్ళాల్సి వచ్చింది. ఎలా? అదే క్రియ ఈయన కూడా చేయాల్సి వచ్చింది, అదే తప్పు ఈయన కూడా చేయాల్సి వచ్చింది. హల్లెలూయా.
అలా వీళ్ళు మొదటిగా ఆమె సర్పముతో పాపం చేసినందున, ఆమె జంతుతో పాపం చేసినందున, వింటున్నారా? జంతుతో పాపం చేసినందున కయీను గర్భంలో పడ్డాడు. ఇప్పుడు ఆదాముతో పాపం చేసినందున ఇప్పుడు ఏబేలు గర్భంలో పడ్డాడు. ఇద్దరు కవలలు, ఇద్దరు కవలలు. అలా సాధ్యమా బ్రదర్ అంటే ఓ బోలెడు కేసులు ఉన్నాయి అవి. మీకు ఎన్ని కావాలో చెప్పండి. ఒక స్త్రీ నల్ల జా ఒక స్త్రీ తెల్లజాతి స్త్రీ, తన భర్త తెల్లజాతి వాడు, కానీ ఆమెకు పుట్టిన పిల్లల్లో ఒకడు నల్లగా ఉన్నాడు, ఒకడు తెల్లగా ఉన్నాడు. ఒకడు మసిపొక్కగా నల్లగా ఉన్నాడు, ఒకడు పాల రంగులో తెల్లగా ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమైందని చెప్పేసి అడిగినప్పుడు ఆమె తన తప్పును ఒప్పుకున్నది. తన భర్తతోనూ తెల్లజాతి భర్తతోనూ నల్ల జాతి ప్రియుడితోనూ ఆమె కలిసి జీవించడం వలన రెండు అండాలలో రెండు వేరు వేరు పురుషుని యొక్క రేతస్సులు ఫలదీకరణ చెంది కవలలను తీసుకొచ్చింది. ఇంకో కేసులను టెస్ట్ బేబీ కోసం అని వెళ్ళినప్పుడు ఆ టెస్ట్ బేబీలో ఆ ఆ వెళ్ళిన జంట యొక్క అండమును మరియు ఆ పురుషుని యొక్క రేతస్సును ఆ రెండింటిని కూడా ఫలదీకరణం చేసి ఆ తర్వాత ఆమె గర్భంలో పెట్టారు. కానీ కొద్ది రోజుల తర్వాత కవలలను తెలిసింది. ఆ తర్వాత పుట్టినప్పుడు ఆ పుట్టిన వారిలో సేమ్ ఇట్లనే ఇదే ఇలానే వ్యత్యాసం కనబడుతున్నది. అప్పుడు వాళ్ళకు అర్థం కాలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఎవరైతే టెస్ట్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటి మాకు ఇలా ఇలాగ జరిగింది అంటే అప్పుడు అతను గమనించాడు తప్పు ఏంటంటే అంతకుముందే ఒక జంటకు అతను ఆ టెస్ట్ బేబీని అతను చేశాడు. దాన్ని సరి అయిన రీతిగా దాన్ని కడగకపోవడం వలన, లేదా దాన్ని ఏమంటారంటే న్యూట్రలైజ్ చేయకపోవడం వలన ఆ ముందొచ్చిన పురుషుని కణం అందులోనే ఉండిపోయింది. ఇప్పుడు ఈ స్త్రీ అండములో ఆ పురుషుని కణము కూడా ఫలదీకరణ చెంది ఇప్పుడు ఇటు భర్తది అటు ముందొచ్చిన పురుషుడిది వీళ్ళిద్దరిది ఈమె గర్భములో రెండు పిండాలుగా తయారై ఈమె గర్భములో ఇద్దరు పిల్లలు పుట్టారు. తర్వాత అది కోర్టుకు పోయింది. ఏంటిది ఆ ఆ మునుపు ఎవరైతే వారి ద్వారా వచ్చిలో ఆ నా కుమారుడు నాకు నాకు ఏమని వాడు కోర్టులో కేసేశాడు. సంచలనం అయిపోయింది అప్పుడు ప్రపంచంలో అది. బ్రదర్ సిస్టర్, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. There are many cases. ఇద్దరు పురుషులు ఒకే స్త్రీ యొక్క అండములలో పిల్లలు కనగలరు. అలా జరిగినాయి చరిత్రలో, అలా జరిగినాయి. అవి నా దగ్గర ఉన్నాయి ఆ వార్తలు, వాటి కటింగ్స్ నా దగ్గర ఉన్నాయి ఆ వార్తలు. ప్రేమైన దేవుని పిల్లలారా, సేమ్ థింగ్ ఆది పాపంలో జరిగింది కూడా అదే. అక్కడ తల్లి ఒకరే, కానీ వాళ్ళిద్దరు పిల్లలు వేరు, తండ్రులు వేరు వాళ్ళిద్దరికి. అందుకే ఆదాము తన భార్య పేరు మార్చాల్సి వచ్చింది. అంతకుముందు దాకా ఆమె శ్రీమతి ఆదాము అని పిలువబడ్డది, కానీ ఇప్పుడు ఆమె శ్రీమతి ఆదాము కాదు. కారణం ఏంటంటే ఆమె మరొకని యొక్క సంతానాన్ని కూడా తీసుకొచ్చినందున ఆమె పేరుని శ్రీమతి ఆదాము నుండి అవ్వ అని మార్చాడు. అవ్వ అంటే అర్థము జీవము కలిగిన ప్రతి దానికి తల్లి అని అర్థము. కానీ జీవము కలిగిన ప్రతి దానికి తండ్రి ఆదాము కాదు. అందుకే ఆదాము పేరు అయ్యా అని మారలే, ఆదాం పేరు ఆదామనే ఉంది. కానీ స్త్రీ పేరే అవ్వ అని మార్చాడు. అది కూడా ఎవరు మార్చిండు? ఆదామే. ఎందుకు మార్చిండు? ఆదాముకు ఆది పాపం తెలుసు కాబట్టి. Praise the lord, హల్లెలూయా. దేవుడు పెట్టాడు వాళ్ళిద్దరికి ఆదాం అని పేరు. వాళ్ళిద్దరికి ఒకటే పేరు, ఎందుకంటే ఈమె ఆయన ఒక శరీరంలోనే సృజించబడ్డారు. అవునా కాదా? ఆ ఒక్క శరీరంలో సృజించబడినప్పుడే ఆదామని పిలిచాడు వాళ్ళను. తరువాత వేరు చేశాడు. ఆదాం పురుష ఆదాంలో నుండి స్త్రీ ఆదామును వేరు చేశాడు. ఆమేన్. అందుకే ఇప్పుడు ఈయన పురుష ఆదాము, ఆమె స్త్రీ ఆదాము. కానీ ఎందుకు ఆది పాపం తర్వాత, ఎందుకు పిల్లలు పుట్టిన తర్వాత ఆయన అవ్వని పేరు మార్చాల్సి వచ్చింది ఆమె కంటే? ఎందుకంటే ఆమె కన్న పిల్లల్లో వాళ్ళిద్దరికి ఆమె తల్లి, కానీ వారిలో ఒక్కడికే ఆదాము తండ్రి. అందుకే పేరు మార్చాడు. Praise the lord. చూడండి, అప్పటి నుండి దేవుడు మనము పాపములోనే పుట్టేవారిగా దేవుడు అనుమతించేశాడు. అందుకే మనం తల్లి గర్భంలోనికి వచ్చినప్పుడే పాపులుగా అవుతున్నాం. సరే, అక్కడే పాపి అని ఎలా చెప్పగలరు? ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తా మీకు. రిబ్కా గర్భములో ఇద్దరున్నారు కవలలు. ఎవరెవరు? యాకోబు, ఏశావు. వీళ్ళిద్దరు ఎక్కడ కొట్లాడుకున్నారట చెప్పాలా? మా ఫైటింగ్ అక్కడే మొదలైందిగా. అంటే దాని అర్థం ఏంటిది ఇప్పుడు? పాపపు స్వభావం. పాపపు స్వభావమే కొట్లాట. యేసు కొట్లాడుకుంటున్న వారు ధన్యులు, వాళ్ళు దేవుని కుమారులు అనబడదని అనలేదు. సమాధానపరచువారు ధన్యులు. కరెక్టేనా? యేసు ప్రత్యక్షమైనప్పుడల్లా మీకు సమాధానం కలుగును గాక, మీ మధ్యలో కొట్లాట జరుగును గాక అనలేదు ఆయన. ఎందుకంటే ఆయన సమాధానమునకు కర్త, ఆయన శాంతికి కర్త. కరెక్టేనా? కానీ కొట్లాట కర్త ఎవడు? అపవాది. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ కొట్లాడుకుంటున్నారు? గర్భంలోనే. ఎందుకు ఫైటింగ్ చేసుకుంటున్నారంట వీళ్ళిద్దరు? ఇద్దరు పాపలే కాబట్టి, ఇద్దరు పాప స్వభావంతో పుడుతున్నారు. అందుకే దావీదు ఏమంటున్నాడంటే, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. కానీ దావీదు ఆ గర్భంలోనికి రాకమునుపు ఎక్కడున్నాడు అంటే జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని మనస్సులో నిత్యమైన ఆలోచనగా ఏర్పరచబడి ఉన్నాడు. అక్కడ దేవుని కుమారుడుగా ఉన్నాడు. అక్కడ దేవుని కుమారుడుగా ఉన్న ఆయన గర్భంలోనికి వచ్చేసరికి పాపయ్యాడు. ఎందుకు? రావాల్సిన విధానంలో రాలేదు అక్కడికి. కానీ అదే యేసు జగత్ పునాది వేయబడక మునుపు కూడా దేవుని కుమారుడే, మరియ గర్భంలోనికి వచ్చినప్పుడు దేవుని కుమారుడే, పుట్టినప్పుడు కూడా దేవుని కుమారుడే. ఎందుకు? రావాల్సిన విధానంలో వచ్చాడు. సో ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే జన్మ దగ్గర వచ్చింది. ఎక్కడొచ్చింది? ఆ జన్మ దగ్గర వచ్చిన సమస్య ఇప్పుడు జన్మ ద్వారానే పోవాలి. That's why ఆ కారణాన్ని బట్టి యేసు వచ్చి అన్నాడు, నువ్వు కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యములోనికి నీవు ప్రవేశించలేవు. హల్లెలూయా. దేవుని రాజ్యమును నువ్వు చూడలేవు, దేవుని రాజ్యంలోకి నువ్వు ప్రవేశించలేవు.